శ్రీ సత్యసాయి జిల్లా పరిగి మండల కేంద్రంకు చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త భజంత్రి గోపాల్ నలభై ఐదు సంవత్సరాలు శనివారం ఉదయం గుండెపోటుతో మృతి చెందారు ఎనిమిదేళ్ల క్రితం భార్యను కోల్పోయారు నాడు తల్లి నేడు తండ్రి మరణం తల్లిదండ్రులు ఇద్దరిని కోల్పోయిన అనాథులైన ఇద్దరు ఆడపిల్లలు ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి సవితమ్మ భరోసా విచారంలో మునిగిన రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖల మంత్రి సవితమ్మ అనాథులైన ఆ ఇద్దరు ఆడబిడ్డలను సోమవారం పరామర్శించారు పెద్ద కుమార్తె అక్షిత హిందూపురం సువర్ణ భారతి జూనియర్ కళాశాలలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతోంది రెండవ కుమార్తె వందన పరిగి కేసీబీవీ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతోంది ఆర్థిక సహాయంతో పాటు ప్రభుత్వం అండగా నిలబడుతోందని భరోసా ఇచ్చారు ఏ పరిస్థితిలోనూ ఇద్దరు విద్య మానుకోకుండా బాగా చదువుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గోవింద్ రెడ్డి మాజీ జెడ్పీటీసి సూర్యనారాయణ తహసీల్దార్ హసీనా సుల్తానా ఎంఈఓ లక్ష్మీదేవి ఐసిడిఎస్ సూపర్వైజర్ లలిత తదితర అధికారులు కూటమి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

నువ్వు ఎక్కడ ఏం చదువుతున్నా కానీ ధైర్యంగా ఉండాలి మరి ఎందుకంటే జరగకూడదు జరిగింది ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరిని లేకుండా చేశాడు దేవుడు మరి మేమందరూ ఉంటాం మీకు ఏం సపోర్ట్ కావాలన్నా చేస్తాం మీరు ఎంతవరకు చదువుకుంటామన్నా కూడా చదువుకు కూడా మేము సహకరిస్తాం లోకేష్ గారు ముఖ్యంగా నిన్ననే వద్దామనుకున్నాను నేను కోలా చిత్తూరు డిస్టిక్కి వెళ్ళాల్సి వచ్చింది లోకేష్ గారు కూడా పర్సనల్గా అమ్మ వాళ్ళు ఏం చదువుతారో వాళ్ళు చదువుకు మనం సహకరిద్దాం ప్రభుత్వం తరఫున కూడా వాళ్ళని అంటే ఏదైనా మోరల్ సపోర్ట్ చేద్దామని కూడా లోకేష్ బాబు గారు కూడా చెప్పారు మేము ఎప్పుడూ లీడర్స్ అందరు ఉంటాం లోకల్గా మీకు ఏ సమస్య వచ్చినా మాకు చెప్పచ్చు ఇప్పుడు మీరు ఎక్కడ చదువుతున్నామో ఇంటర్మీడియట్

ఫై సిక్స్టీ సిక్స్ హండ్రెడ్ సిక్స్ అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ ఫైవ్ సిక్స్టీ ఖచ్చితంగా నువ్వు బాగా కష్టపడు బాగా చదువుకో ఖచ్చితంగా నేనైతే సపోర్ట్ చేస్తాం పర్సనల్గాను సపోర్ట్ చేస్తా ప్రభుత్వం నుంచి నీకు ఏం అవకాశం ఉన్నా కూడా చేయిస్తాం ఏమో మీరిద్దరు బాగా చదువుకోవాలి ఏదన్నా ఉన్నా మీ అంతకు మీరు నిర్ణయాలు తీసుకోకుండా పెద్దలతో డిస్కస్ చేసి మాకు కూడా షేర్ చే షేర్ చేయొచ్చు దాని విధంగా కోఆపరేట్ చేయండి ఇప్పుడు ఈ స్కూల్లో నువ్వు చదువుతున్న కాలేజీలో ఎంత కట్టాలి ఫీజు అంటే మెరిట్ బట్టి వాళ్ళు అమౌంట్ ఎవరు మీ ప్రిన్సిపాల్ పేరు ఒకసారి ఫోన్ ఫోన్ నీలకంఠ రెడ్డి వాళ్ళ ప్రిన్సిపాల్ రండి ఎమ్మెల్యే మన మన మీ మనకి వీళ్ళకి ఏమైనా స్కీమ్స్ వర్తిస్తాయా నమస్తే ఏమైనా వర్తిస్తాయి ఎలిజిబిలిటీ ఏమైనా ఏం పేరు పేరు హలో నీలకంఠ రెడ్డి గారు నమస్తే నమస్తే బాగున్నాం బాగున్నామండి ఇది ఒక బ్యాడ్ న్యూసే ఎందుకంటే మీ స్టూడెంట్ వాళ్ళ ఫాదరు మదర్ ముందే చనిపోయారు ఫాదర్ రీసెంట్గా చనిపోయారు మరి అవునవునంట మంచి మెరిట్ స్టూడెంట్ మీరు కూడా కోఆపరేట్ చేయాలి మరి మీరు మీ సైడ్గా ఏం సహకరిస్తారు ఏంటి అసలు ఇంకా మా సైడ్ నుంచి ఒక రూపాయి ఫీజ్ తీసుకునేది లేదు ఓకే ఓకే అమ్మాయిని ఏబీబీఎస్ సీట్ నేనే ఎవరితో తీసుకుంటారు అమ్మాయిని డాక్టర్ చేయాలా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ మేము కూడా సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా మీకు కూడా మేము కూడా చాలా వెల్కమ్ అమ్మ సార్ మీ నీలకంఠ రెడ్డి గారు ఏం చెప్తున్నారు అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్కి ఏమాత్రము ఫీజు కట్టే పని లేదు మెడిసిన్కి కూడా నేను సపోర్ట్ చేస్తాను ఆ అమ్మాయిని డాక్టర్ చేయాలనేదే నా ఆక్ష ఆకాంక్ష అంటున్నారు మంచి నిర్ణయం తీసుకున్నారు ఎస్ సార్ సార్ నా సైడ్ కూడా నా సైడ్ కూడా మీకు ఏ సైడ్ ఏ విధంగా అమ్మాయికి సపోర్ట్ కావాలో నేను కూడా సపోర్ట్ చేస్తాను సార్ మీరు చేయండి మీరు సపోర్ట్ చేయండి ఓకే అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సపోర్ట్ చేస్తారమ్మా మీరు ఒకవేళ ఈ బాధ ఉంటుంది మీకు ఇప్పుడు మీరు మెంటల్గా ప్రిపేర్ కావాలి మేమందరం మీకు సపోర్ట్గా ఉంటాం ఏమో సపోర్ట్గా ఉంటాము కాబట్టి మీరు కూడా కాన్సన్ట్రేషన్ మీ టార్గెట్ మీ పేరెంట్స్ మీ ఫాదర్ అయితే ఖచ్చితంగా నేను డాక్టర్ కావాలని ఇంత కష్టపడి నేను ఉన్న ప్రైవేట్ ఐ మీన్ మంచి నువ్వు కావాలనుకున్న కాలేజ్లో జాయిన్ చేయించారు కేజీవిపి కూడా మంచి మైలేజ్ వస్తుంది మంచి పర్సంటేజ్ కూడా వస్తుంది హాస్టల్ కూడా బాగున్నాయి లోకేష్ గారు పర్సనల్గా చూస్తున్నారు స్కూల్స్ ఎంత పర్సనల్గా చూస్తున్నారంటే ఏ స్కూల్ ఏ స్కూల్లో ఏ సబ్జెక్టు వీక్ ఉన్నారమ్మా స్టూడెంట్స్ వాళ్ళు ఆబ్సెంట్ ఎన్నో ఎంతమంది అవుతున్నారు ఏంటి ఎప్పటికప్పుడు వీళ్ళకి ఎఫ్ఆర్ఎస్ కూడా పెట్టారు పెట్టారు ఎప్పటికప్పుడు ఆయన మానిటరింగ్ చేస్తూనే ఉన్నారు లోకేష్ గారు కూడా కాబట్టి నీది మంచి స్కూలే నీది మంచి కాలేజే కాబట్టి మేనేజ్మెంట్ కూడా నీకు బాగా సపోర్ట్ చేస్తాను తల్లి మేము కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం నా నెంబర్ వేసుకోండి ఏదన్నా మీరు ఇక్కడ ఏదన్నా ఉంటే అవసరమైతే నైన్ డబల్ ఫోర్ జీరో నైన్ డబల్ ఫోర్ జీరో సిక్స్ వన్ జీరో టూ జీరో వన్ ఏదైనా మీకు ఎమర్జెన్సీ ఉంటే నాకు కాల్ చేసి విషయం చెప్పండి లేదా వాట్సాప్లో మెసేజ్ పంపించండి నన్నీ హో అందరూ ఉంటారు లీడర్స్ అందరం ఉంటాం ఎంఆర్ఓ కావచ్చు ఏస ఏది ఉన్నా కూడా మీరు నాకు సపోర్ట్ చేస్తాం మేము మీరు ఏది ఇండివిజువల్ నిర్ణయం తీసుకోకూడదు మేమంతా ఉన్నాం ఎక్కడ ఉంటారు వీళ్ళు చిన్నా ఓను మీరు ఎక్కడ పని చేస్తున్నారండి పని చేస్తున్నారు చూస్తాను చేస్తాను నాకు కొంచెం రిక్వెస్ట్ లెటర్ ఇవ్వండి నేను కూడా సార్తో చెప్పి నువ్వు బలం తెచ్చుకోవాలా పెద్దమ్మా ఇప్పుడు వీళ్ళ పిల్లల కోసము నువ్వు ఆరోగ్యంగా ఉండాలి ఉండాలి మరి నువ్వు వాళ్ళ కోసం నీ కొడుకు నీ కోడలు మరి అనారోగ్యం వల్ల మరి పిల్లలు అన్యాయం అయిపోతారు కదా నువ్వే ఇప్పుడు పెద్ద తిక్కు వాళ్ళకి నువ్వే బా నువ్వు ఆరోగ్యంగా ఉండి వీళ్ళని ఆరోగ్యంగా చూసుకోవాలి ట్వంటీ ఫైవ్ థౌజండ్స్ ఉంది ఇప్పుడు ఏమన్నా అనుకో మీ ఖర్చులకో ఏదైనా ఉంటే పెట్టుకోండి ఇరవై ఐదు వేలు ఉంది చూడండి మీరంతా ఉండండి అన్న ఎప్పుడు ఏదైనా కావాలన్నా ఏమా మీరు కూడా చేయండి మీరు ఏదన్నా ఉంటే పంజుకోవాలి డిపాజిట్ చేయండి కూడా తీసుకొని ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఏం అవసరం అనేది వాళ్ళకి తెలియదు కాబట్టి మినిమం జరగటానికి ఏం కావాలనేది చూడండి మీరే ఇవ్వండి మళ్ళీ ఇవ్వండి మళ్ళీ ఇవ్వండి మళ్ళీ మీరు ఇవ్వండి లోకల్ లీడర్స్ అందరూ వచ్చి ఎంఆర్ఓను పిలిచి ఎంత అవుతుంది ఏంటి ఇప్పుడు వాళ్ళకి ఏం అవసరము దాన్ని పెట్టి ప్లాన్ చేయండి చేపిస్తామండి చేపిస్తాను నీకేం కావాలను అక్కకేమో అక్కకేమో డాక్టర్ కావాలనుంది ఇద్దరు అందరికీ స్ఫూర్తి కావాలా ఏమి అందరికీ చూడండి వాళ్ళు ఎలా చదివారు అన్నది ఎక్కడున్నా మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు ఉంటుంది అమ్మ ఖచ్చితంగా నా వంతు ఎంతో మంది పిల్లలకు మేము కూడా ఎడ్యుకేషన్ ద్వారా నేను చాలా మందికి సపోర్ట్ చేస్తున్నా వీళ్ళు కూడా మా బిడ్డలే అనుకుంటాం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను తప్పకుండా సాయం చేస్తాను నువ్వేమీ కావు వాళ్ళని సెటిల్ చేసే వరకు నువ్వు ఆరోగ్యంగా ఉండాలి నీకు దాన్ని నువ్వు ఆరోగ్యంగా చూసుకోవాలి కూడా నీ మనవరాలు డాక్టర్ ఏందో చూడాలి కదా పరిగి మెజర్ పంచాయతీలో మరి అనారోగ్యంతో గోపాల్ అనే వ్యక్తి చనిపోవడం నిజంగా చాలా బాధాకరము అనారోగ్యంతో బాధపడుతూ చనిపోయారు వారికి గతంలోనే ఏదైతే గోపాల్ గారి భార్య అనారోగ్యంతో ఎనిమిది సంవత్సరాల కిందటే మరణించారు మరి వారిద్దరు దంపతులకు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు మరి తల్లి లేని లోటు ఆ తండ్రి గత కొన్ని సంవత్సరాలుగా పిల్లల్ని చూసుకుంటూ ఆలనా పాలనా చూసుకుంటూ మరి పిల్లల్ని కూడా బాగా విద్యావంతులు చేయాలని ఎంతో కష్టపడ్డారు మరి అనుకోకుండా అనారోగ్యం రావడంతో మనం మూడు రోజుల కిందట మరి గోపాల్ గారు కూడా మరణించటం నిజంగా చాలా బాధ అనిపిస్తుంది మరి వారి కుమార్తెలతో కూడా వచ్చి మాట్లాడాను వారు కూడా చాలా బాధలో ఉన్నారు మరి నేను తెలియజేసేది ఒకటే వాళ్ళ విద్య ఆ ఇద్దరు ఆడపిల్లలకు ఖచ్చితంగా మేము వెళ్ళవేళ మా లోకల్ లీడర్స్ కావచ్చు డిపార్ట్మెంట్ కావచ్చు మరి నేను ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్గా ఉంటామనే విషయం కూడా తెలియజేస్తూ ఒక అమ్మాయి ఏమో అమ్మాయి ఏమో కేజీవీపీలో నైన్త్ క్లాస్ చదువుతూ ఉంది మరి పెద్ద అమ్మాయి హిందూపూర్ ఒక ప్రైవేటు కాలేజీలో మరి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది ఇద్దరు మెరిట్ స్టూడెంట్స్ మరి పెద్దమ్మాయి కోరిక డాక్టర్ కావాలని మరి కాలేజీ ప్రిన్సిపాల్ మరి నీలకంఠారెడ్డి గారితో కూడా మాట్లాడి సెకండ్ ఇయర్ని ఏ విధంగా మీరు సపోర్ట్ చేయగలమంటే మరి నీలకంఠారెడ్డి గారు కూడా అమ్మ ఆ అమ్మాయి చాలా మెరిట్ మంచి మెరిట్ స్టూడెంట్ ఖచ్చితంగా ఆ అమ్మాయికి ఎలాంటి ఫీజులు లేకుండా మరి డాక్టర్కు కావలసిన కోచింగ్ కావచ్చు నీట్ కావచ్చు మిగతా కోచింగ్లు కూడా నేను దగ్గరుండి అమ్మాయికి దశ దిశ నిర్దేశించ ఇస్తానని చెప్పడం కూడా నిజంగా ఆయనకి కూడా అభినందనలు తెలియజేస్తూ మరి రెండో అమ్మాయి కూడా ఎంతో మెరిట్ స్టూడెంట్ అని చెప్పడం వారిద్దరికీ నా వంతుగా ఎల్లవేళలా నేను సపోర్ట్గా ఉంటాననే విషయం కూడా తెలియజేస్తూ ఈరోజు మరి రేపటి నా దినం ఖర్చులకు గాను నా వంతుగా కూడా ఇరవై ఐదు వేల రూపాయలు అందజేస్తూ మరి కార్యకర్తలు మరి ఎంప్లాయీస్ అసోసియేషన్ వారు కూడా అందరూ కూడా సహాయం కూడా అందజేశారనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను